మొన్న ఎనిమిది రోజులు సైకిల్ తొక్కి డబ్బు సంపాదించిన దగ్గర నుంచి మా అన్నయ్య ఎలక్షన్లో గెలిచిన ఎన్టీ రామారావు అనుకుంటున్నాడు. అభిమానంతో అందరూ ఎన్టీఆర్ని అన్నా అని పిలుస్తుంటే వీడు మా మీద అధికారం చలాయించి అన్నా అనిపించుకోవాలని చూస్తున్నాడు.
ఏమిటి మీ అన్నయ్యను అన్నా అనాలా? అందాం.
మీ తమ్ముడు అలా గాలిగా తిరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారే?
సంసారాల్లో కొత్తగా పెత్తనానికి వచ్చిన ప్రతి అన్నకు వచ్చే ఇబ్బంది ఇదే. నిన్న మొన్నటి వరకు ఏరా అన్నయ్య అని పిలిచేవాడు ఈవేళ నా భావాలకు కట్టుబడి ఉండాలనేసరికి వాడి కొంచెం కష్టంగా ఉంది.
ఓ, ఇదేమిటి మీ అన్నయ్య మెడలో వేస్తానన్న దండని నీ మెడలోనే వేసుకొచ్చావే?
మన తడాకాకి తట్టుకోలేక వాడే నా మెడలో దండ వేయించాడు గురు. ఎలా ఉంది మన ప్రోగ్రెస్?
ఏడ్చినట్టుంది. నీ ఎక్స్ పార్టీ వాడు నీ దండను తీసి నీ మెడలోనే వేశాడంటే నీ చెప్పుతో నిన్నే కొట్టినట్టు ఫూల్.
నిన్న తాటాకులు కట్టావు, ఇప్పుడురా చూద్దాం.
ఇక్కడ కొట్టుకుంటే అమ్మ వాళ్ళకి తెలుస్తుంది, కంగారు పడతారు. బయటికి పోతా.
హీఈస్ జానీ జింజర్, మా బాస్ లాంటి వాడు. He is my brother. Sorry, అన్నా అక్క తమ్ముడు ఇలాంటి వరసలంటే నాకు అసహ్యం. మనని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరసలవి.
What?
అన్నా అక్క తమ్ముడు ఇలాంటి వరసలంటే నాకు అసహ్యం. మనని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరసలవి. He is mister Raju, Ravi Raju.
Hello.
ఏమిటి జింజర్ భాయ్, మన వాళ్ళలా దెబ్బలు తింటున్నారు?
కొచ్చి రావడానికి కాదు వాళ్ళని పంపించింది, అతనికి సాలి రావడానికి.
ఓ దున్నపోతుల బండి మాట్లాడుకుని వీళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఖర్చు కొంచెం.
రేయ్, ఒకసారి ఇట్రా.
ఏంటే ముసల్దానా,
భలే దర్జాగా ఉన్నావురా.
చూసావా నా దర్జాకి మీ దరిద్రానికి మధ్య ఎంత అడ్డుగోడుందో?
ఒరే, నిన్ను నేను ఎప్పుడు ఏమి అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా. తలెత్తి ఒకసారి ఆకాశం మీద కుమ్మేయ్.
ఉమ్మా.
అంతేరా నేను అడుగుతుంది.
సరే
ఒరే, ఆకాశం మీద ఉమ్మేయడానికి ప్రయత్నిస్తే అది ఆకాశం మీద పడదు సరికదా, తిరిగి వచ్చి నీ ముఖానే పడుతుందని తెలుసుకో. పరువు కోసం ప్రాణాలొడ్డే నీ అన్నని ఇంటి పరువు తీసుకెళ్లి పెంట మీద పెట్టి నువ్వు ఏమి చేయలేవని తెలుసుకో.
ముసలి ముండా,
ఒరే, దర్జాకి దరిద్రానికి మధ్యలో ఈ ఇనుప చువ్వలు అడ్డుగా ఉన్నాయి. నీ చెయ్యే చితికిపోతుంది, జాగ్రత్త.
నువ్వా?
నేనే.
ఆయన చావు బతుకుల్లో ఉన్నారు. తెలిసిన వాడివి, నాకు సాయం చేయి. దయచేసి వెళ్ళిపో.
సారీ డియర్, సారీ. నాది ఎన్నాళ్ల కోరికో. గురు గురుదక్షిణ.
ఒక పక్క నా భర్త చావు బతుకుల్లో ఉంటే ఆ జాలి కూడా లేకుండా ప్రవర్తించాడు మీ అబ్బాయి. మీ ఇంటి పరువు ఇలా మంట కలిసిపోతుంటే మీరెందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అలాంటి వాణ్ణి మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అలాంటి వాణ్ణి మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి.
మన ఇంటి సమస్య మన చావులతో పరిష్కారం కాదు. తమ్ముని మార్చడానికి నేను ఉపాయం ఆలోచించాను.
ఏమిట్రా అది?
చెప్తాను. వాళ్ళు వస్తున్నారు, మీరు బయలుదేరండి.
వెళ్ళొస్తామండి. వెళ్ళొస్తామమ్మా, పద.
ఆ పారిపోయిన కుర్రాడెవరు? చంపేస్తాను చెప్పు. నీతో పారిపోయిన ఆ కుర్రాడెవరు? చెప్పవే.
ఆ సంగతి అడగటానికి నువ్వెవరు?
ఎవరన్నా సమాధానం చెప్పకపోతే పళ్ళు రాలగొడతాను. అప్పుడు తెలుస్తుంది నేనెవరినో. చెప్పు, నీతో చేయి కలిపి నా కుర్రాడెవరు?
ఏమిటి నా మీదేదో అధికారం పెద్దరికం ఉన్నట్టు అలా దబాయించి అడుగుతున్నావు? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు లేదు? నేను నీ అన్నయ్యని.
అన్న, అక్క, చెల్లెలు ఇలాంటి వరసలంటే నాకు అసహ్యం. అధికారం చలాయించేందుకు పెట్టుకున్న వరసలవి. మర్యాదగా వెళ్ళు, లేకపోతే.
బ్రదర్ బ్రదర్, నువ్వు అన్న మాటలే నీ చెల్లెలు అంటోంది.
She great.
వదిలే అమ్మ వదిలే. చూడు బ్రదర్, ఆ వేళ ఆ పిల్లని అనుభవించు గుర్రు అన్నట్టు తోసావు.
ఈ పిల్ల నీ చెల్లి అని సెంటిమెంట్ ఉంటే కాసేపు అలా పక్క తప్పుకో. అది నీకు మంచిది, మాకు మంచిది.
నా చెల్లి నేను చేయకురా ప్లీజ్.
ఏమ్మా? ఒరే బాబు, వాళ్ళు అసలే దుర్మార్గులరా, వాడిని ఏం చేస్తారో ఏమో, కాస్త నువ్వు వెళ్ళు బాబు.
నాయనమ్మ, వేడిగా ఉన్నప్పుడు బొగ్గును పట్టుకుంటే చేయి కాలుతుంది, ఆరిపోయాక పట్టుకుంటే మసి అవుతుంది. అలాగే ఆ దుర్మార్గులతో స్నేహమైనా శత్రుత్వమైనా ఎంత ప్రమాదకరమో వాడికి అర్థం కావాలి.
అమ్మా
అమ్మో, ఎంత పని జరిగిందిరా. ఒరే కృష్ణ బాబు,
బాబు.
ఎంత ప్రాణం మీదకి తెచ్చుకున్నావురా.
అమ్మా అమ్మా అమ్మా, అన్నయ్యని వెళ్ళొద్దో చెప్పమ్మా, అన్నయ్యని చంపేస్తారమ్మా.
ఒరే కృష్ణ,
అమ్మా నాయనమ్మా, అమ్మా అన్నయ్య.
అమ్మా అత్తయ్య, మీరు వెళ్ళండి, వీడిని నేను చూసుకుంటాను.